బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా nellore నగరం యాభైవ డివిజన్ రంగనాయకులపేటగుడి ప్రాంతాల్లో కుమార్తె పొంగూరు సింధూరతో కలిసి మాజీ మంత్రి నారాయణ పర్యటించారు. డివిజన్కు వచ్చిన నారాయణకు ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు వారికి పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకుంటూ వచ్చేది మన ప్రభుత్వమే, మీకు అండగా ఉంటామని వారికి నారాయణ కొండంత భరోసా కల్పించారు. సినీ రంగంలోనే కాకుండా రాజకీయాల్లోనూ పెనుమార్పులు తీసుకువచ్చిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ తెలిపారు. స్వర్గీయ నందమూరి తారక రామారావుకి తెలుగు ప్రజలందరూ ఘన నివాళులు అర్పించారని నారాయణ తెలిపారు. తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని పెంచి ఢిల్లీ సీల్డ్ కవర్ రాజకీయాలకు తెరదించిన వ్యక్తి ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. తెలుగు యువతకు రాజకీయాల్లో ఎక్కువగా అవకాశాలు ఇచ్చారన్నారు. నిరుపేదలకు పెన్షన్ అనే మాటని తెలియజేసిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు అని నారాయణ కొనియాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని నారాయణ అన్నారు. అదేవిధంగా మహిళలు, నిరుపేదల కోసం ఎన్టీఆర్ అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారన్నారు. వాటిని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేయడంతో పాటు మరికొన్ని కొత్త పథకాలను కూడా జత చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరి ఆదాయం డబుల్ అయ్యేందుకు చంద్రబాబు నాయుడు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారన్నారు.
యువతకి రాజకీయంలో ఎక్కువ ఆపర్చునిటీ ఇచ్చాడు ఒకటి. రెండవది, పేదలు నిరుపేదలు వాళ్ళకి అసలు పెన్షన్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసిన మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మహిళలకి ఆస్తిలో సగభాగం అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ప్రతి వ్యక్తికి కూడు గుడ్డ నివాసం అనే దాంట్లో గుడ్డ అనే దానికి జనతా వస్త్రాలని సబ్సిడీలో వస్త్రాలని చేయించి ఇప్పించింది ఎన్టీ రామారావు గారు. ఇలా అనేక అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేశారు. వాటిని నారా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనలో వాటిలన్నింటినీ కూడా ఇవ్వటం, ఇంకా కూడా యాడ్ చేయటం కూడా జరిగింది.
కొందరు బీఎల్ఓలు మాత్రమే రాజకీయ నాయకుల ఫోర్స్తోనే ప్రలోభాలకు లోబడి ఓటర్ల జాబితాను సక్రమంగా చేయడం లేదని నారాయణ ఆరోపించారు. nellore లో ఉండి చెన్నై, బెంగళూరులకు కొందరు ప్రజలు వెళ్లారని, వాళ్ళు తిరిగి వచ్చి మేము ఓటు వేస్తామంటే అధికారులు ఎలా ఎన్రోల్ చేస్తారని నారాయణ ప్రశ్నించారు. అన్ని రాజకీయ పార్టీల నాయకులకు ఎన్నికల సంఘం అధికారులు జవాబు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ఐదో డివిజన్లో కొందరు ఇక్కడ లేరని తానే స్వయంగా అధికారులకి లిస్ట్ ఇచ్చానని నారాయణ తెలిపారు. అధికారులు, బీఎల్ఓలు అన్ని పార్టీలకి నిష్పక్షపాతంగా ఓటర్ల జాబితాను తయారు చేయాలని కోరారు. లేని పక్షంలో కోర్టులను ఆశ్రయిస్తామని నారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజానాయుడు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర మహిళా అధ్యక్షురాలు కపిరా రేవతి, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అధికారులు కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, వారి కింద అధికారులు కూడా nellore లో చాలా రిగరస్గా ఫాలోఅప్ చేశారని నిన్న. అయితే వాళ్ళ కింద ఉన్న కొంతమంది బిఎల్ఓలు రాజకీయ నాయకుల యొక్క ఫోర్స్ అంటారా, ప్రలోభాలు అంటారా, లేదంటే వాళ్ళ డిక్టేషన్ అంటారా, దానికి లోబడి డిలీషన్స్ సరిగా చేయలా, అడిషన్స్ సరిగా చేయలా, పర్టికులర్గా షిఫ్టింగ్ చేయలా. మీరు నిష్పక్షపాతంగా ఏ పార్టీ అన్ని పార్టీలు ఒకటిగానే చూసి నిష్పక్షపాతంగా చేయండి, లేదంటే మేము కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను అధికారులకి, బిఎల్ఓలకి అందరికీ చెప్తున్నాను, మీరు నిష్పక్షపాతంగా అన్ని పార్టీలకు సమానంగా చేయండి, ఎవరికి ఫేవర్ చేయొద్దు.